ఇంకా దేశంలోనే ఇది సూపర్ ఎఫ్.ఐ.ఆర్ అంట. దేశంలోనే సూపర్ ఎఫ్.ఐ.ఆర్ ఇది. ఏఐని తలదన్నేలా ఒకే నిమిషంలో కేసు నమోదు. ఫిర్యాదు తీసుకోవడం, దాన్ని చదవడం, జనరల్ డైరీలో ఎంట్రీ చేయడం, కంప్యూటర్లోకి ఎక్కించడం, ఇదంతా కేవలం ఒక్క నిమిషంలోనే జరిగిపోతుంది. షాక్కు గురై అర్థం కాక అవాకైన ఏఐ అంట. ఇంకా వీళ్ళు ఈ చేసే పనికి ఏఐ షాక్ అవుతుందంట. చూద్దాం. రాచకొండ కమిషనరేట్ పహాడీ ఫరీష్ పోలీస్ స్టేషన్లో వెలుగు చూసిన ఘటన. హైడ్రా ఏసీపీ తిరుమల రాత్రి వేళలో 8 గంటలకు పిటిషన్ ఇవ్వడంలో మతలబేంటి? ఫిర్యాదు చేసిన మహిళ నోటీస్ తీసుకొని పోలీస్ స్టేషన్కి ఎందుకు రాలేకపోతుంది? హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఏసీబీ విధులు అప్పజెప్పిందా? లేఅవుట్లలో పార్కులపై హైడ్రాకు హక్కులుండి రోడ్లపై లేవడంలో దాగి ఉన్న మర్మమేంటి? ఇక మహేశ్వరం మండలం తహసీల్దార్ వాస్తవాలు బట్టబయలు చేయాలి. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్న స్థానిక ప్రజలు. సో పలుకుబడి డబ్బు అనేది ఎంత పనైనా చేస్తుంది అని పెద్దలు చెప్తుంటారు. ఇప్పుడు అదే నిజమైంది. తనకున్న పలుకుబడి డబ్బుతో సమాజంలోని అన్ని వ్యవస్థలను అధీనంలోకి తెచ్చుకుంటున్నాడు ఈ పెద్ద మనిషి. ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన హైడ్రాను సైతం నిర్వీర్యం చేసి తన దారికి తెచ్చుకున్నాడు. అలాగే పోలీసుల వ్యవస్థను సైతం మేనేజ్ చేస్తున్నాడు. ప్రభుత్వాలు ఏవైనా తనకు అనుకూలంగా మలుచుకుంటున్నాడు. ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను నిర్వారమంగా కబ్జాలు చేస్తూనే ఉన్నాడు. ఎన్ని ఫిర్యాదులున్నా, కోర్టు ఆదేశాలున్నా కేర్ చేయడం లేదు. ఆయనే వర్టెక్స్ వర్మ. ఈ ఆధ్వర్యంలో ఇతగాడు ఇంతగా రెచ్చిపోతున్నాడో అర్థం కాని ప్రశ్న. ఈ వర్టెక్స్ వర్మ గురించి ఒకటి కాదు, రెండు కాదు, చాలా కేసులు ఉన్నాయి. బట్ అయినప్పటికీ కూడా ఈ పలుకుబడి డబ్బు అనేది ఎంత పనైనా చేస్తుంది కదా. సో ఇతను ఏంటంటే అందరికీ డబ్బులు ఇవ్వడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నాడు అన్నమాట. వర్టెక్స్ వర్మ మీద మీకు ఒకసారి యూట్యూబ్లో కానీ గూగుల్లోకి వెళ్ళి కానీ వర్టెక్స్ వర్మ కేసెస్ అని కొట్టండి, చాలా కేసెస్ వస్తాయి ఇతన్ని. ఆ కబ్జాలు, ముఖ్యంగా కబ్జాలు. ఒక ప్లేస్లో ఏదైనా స్థలం ఉందంటే ఖచ్చితంగా అది కొన్ని సంవత్సరాలుగా అక్కడ ఎవరూ ఉండట్లేదు, నివాసం ఉండట్లేదు అని అంటే మాత్రం అక్కడ ఖచ్చితంగా వర్టెక్స్ వర్మ బోర్డు ఉంటుంది, అది కబ్జాకు గురై ఉంటుంది.